హాయ్ ఫ్రెండ్స్, సండే వ్లాగ్ అయితే చిన్నగా తీసాను, ఒకసారి చూడండి. ఇక్కడ వచ్చేసి మా బాబు అయితే మొక్క నాటుతా అని చెప్పేసి డబ్బాలో అయితే మట్టి తెచ్చుకుంటున్నాడు. అసలు వాడు సామాన్యంగా మొక్కలు పీకేయటమే చేస్తాడు, నాటం అయితే ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాడు. ఇక సరే వెళ్ళి తెచ్చుకో, కింద మట్టి ఉంది కదా అని చెప్పి పంపించాను. ఇక డబ్బాలో వెళ్ళి మట్టి అయితే తీసుకుంటున్నాడు అనమాట. అది కింద ఓనర్స్ మొక్కలు పెంచుకోవడం కోసం అని చెప్పి స్పెషల్గా ఆ మట్టి అయితే తోలించుకున్నారు. ఇక నేను కూడా వాడిని కొంచెం తెచ్చుకొని నువ్వు నాటుకో అని చెప్పాను. అయితే మొక్కలు ఏం నాటుకుంటున్నాడంటే, నేను ఆ రోజు సండే కదా, సండేకి పుదీనా కొత్తిమీర అవి అయితే తెచ్చుకున్నాను కూరలో కోసం అని చెప్పేసి. ఇక వాటిని అయితే కోసేసేసి వేరుతో పాటు ఇస్తారు కదా, ఆ వేరుతో పాటు ఉన్న వాటిని గుచ్చు అని చెప్పి చెప్పాను. ఇక వాడైతే అదే పని చేస్తున్నాడు, మంచిగా గుచ్చాడు. ముందైతే నేను చూపించాను ఇలా లోపలికి వెళ్ళేటట్టు గుచ్చాలి, అలా అయితేనే బతుకుతాయి అని చెప్పేసి. ఇక వేర్లు ఇలా ఉంటాయి, వీటిని మాత్రం లోపలికి గుచ్చు అని చెప్పి చెప్పాను. ఇక నచ్చినట్టుగా వాడికి నచ్చినట్టు గుచ్చుకున్నాడు. ఇక కాకుంటే ఈ కొత్తిమీర అనేది పెరగలేదు కానీ పుదీనా అయితే మంచిగా పెరిగింది. ఇక మంచిగా గుచ్చాడని చెప్పాలి. ఇంకా చాలా బాగా వాడు గుచ్చాడనమాట. ఎంత హ్యాపీనెస్ ఉందో వాడి దగ్గర. ఇక సరే అని చెప్పేసి వాడు
వాడు బయట ఆడుకుంటుంటే ఇక నేను లోపలికి వచ్చేసి సండేకి కావాల్సిన లంచ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ మటన్ కర్రీను తెలంగాణ బగారా రైస్ అయితే ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయి రెండు కూడాను. మటన్ కర్రీ నేను ఎప్పుడు చేసినా సింపుల్గా ఇలా కుక్కర్లో చేసేస్తాను, పెద్ద అంట్లు కూడా అవ్వకుండా. కుక్కర్లో చేస్తేనే అది మనకి త్వరగా అయిపోతుంది, కూర కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. మా మటన్ అనేది మంచిగా కుక్ అవుతుంది. ఇక సట్లో చేసామంటే అంతే సంగతి, ఇక మనకి చేయటము రాదు, అది బాగోదనమాట. ఇక మటన్ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంది. అంతకుముందు చేస్తున్నాను మటన్ కర్రీ, ఫుల్ డీటెయిల్ కావాలంటే మటన్ కర్రీ ఇంతకుముందు పెట్టిన వీడియోస్లో ఉంది చూడండి. కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. ఇక నేనైతే ఇక్కడ మటన్ కర్రీతో పాటు బగారా రైస్ కూడా చేశాను. బగారా రైస్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను ఎప్పుడు చేసినా పలావులు, మటన్ బిర్యానీలు, చికెన్ బిర్యానీలు ఇవి చేస్తాను కానీ బగారా రైస్ చేయను. ఎందుకంటే నాకు తెలియదు అనమాట అది ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి తెలీదు, టేస్ట్ కూడా ఎలా ఉంటుందో కూడా తెలీదు. అందుకని చెప్పి నేను ఇన్ని రోజులు ట్రై చేయలేదు. కాకుంటే ఈ మటన్ కర్రీతో పాటు బగారా అన్నం అయితే చాలా టేస్ట్ బాగుంది, నిజంగా బాగుంది అసలు. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. నేను మా బాబాయ్ ఉన్నాము సండే, మా వారైతే ఊరు వెళ్ళారు. ఇక ఈవినింగ్ మా వారు కూడా వచ్చారు. ఇక ఈలోపు వంట అయితే అయిపోయింది మధ్యాహ్నం. వాడు ఆటలు కూడా పూర్తి చేసుకున్నాడు అనమాట. ఇక తీసుకొని వచ్చేసి వాడికి అన్నం పెడుతూ నేను కూడా తినేసాను. బాయ్.